ఆ sanatana ఇప్పుడు తెలుసుకుని భస్మధారణకి ఇంత విశేషం ఉందా అనుకున్నాడు. భస్మం సామాన్యమైనది కాదు. భస్మం ధరించితే శివరక్ష గొప్పగా లభిస్తుంది. భస్మంలో అగ్నిసారం ఉంటుంది. ఇది భస్మ మహిమ చెప్తున్నాడు. భస్మజాబాలు ఉపనిషత్తు ఉంది. భస్మం అగ్నిసారం భస్మం. అది మొత్తం మనం హోమం చేయగ మిగిలేదేది భస్మం. అగ్నిని ధరించలేము, కానీ అగ్నిని కానీ ధరిస్తే ఐశ్వర్యం వస్తుంది. దానికి ఏం చేయాలి? అగ్నిసారం ధరించు అన్నాడు. అగ్నిసారమైన భస్మధారణ చేస్తే శరీరానికి వర్చస్సు వస్తుంది. అదే భస్మ అనే శబ్దానికి, భస్మ అనే మాటకు మంత్రం ఏంటండి ఇది. భస్మ అనే మాటకు అర్థం ఏంటంటే భాసనాత్ భసితం ప్రోక్తం భస్మ కిల్బిష భక్షణాత్ అన్నారు. భాస భస్మ అంటే వర్చస్సు అని అర్థం. ఇంకొకటి కిల్బిష భక్షణం, సర్వ పాపాలని భక్షణం చేస్తుంది. అందుకే స్నానం చేస్తే శుద్ధి సగమే, భస్మధారణ వల్ల పూర్ణ శుద్ధి ఏర్పడుతుంది అన్నాడు. అందుకే భస్మధారణ చేయాలి. భస్మధారణ చేసినప్పుడు అరచేతిలో భస్మాన్ని తీసుకుని దానిపై కుడి చేతిని బోర్లించి శివమంత్రములతో దాన్ని అభిమంత్రణం చేసుకోవాలి. వేదమంత్రములు తెలిసిన వారు అగ్నిమితి భస్మ, జలమితి భస్మ, స్థలమితి భస్మ అంటూ ఇత్యాది మంత్రాలతో అభిమంత్రణం చేసుకుంటారు. మానస్తోకేతనయే అంటూ రుద్రమంత్రములతో శివుని 5 ముఖాలను తలుచుకున్న గొప్ప విషయం. ఇన్ని ప్రక్రియలు ఉన్నాయి భస్మధారణకి. సజ్జోజాతాది మంత్రములు 5 జపించి మంత్రితం చేసుకోవచ్చు. మహామృత్యుంజయ మంత్రం కూడా. మంత్రోపదేశం లేని వాళ్ళు భగవన్నామములు అనుకుంటూ ఈశానతే తత్పురుష నమో ఘోరాయతే సదా వామదేవ నమస్తుభ్యం సజ్జో జాతాయ వై నమో నమః పంచముఖలు. ఇది చదువుకుని శివాయ నమః అని జలము కలుపుకుని, జలం కలిపితే అమ్మవారు, అగ్ని సోమాత్మకం రెండు అవుతుంది. అది ధారణ చేయాలి. ఆ ధారణ చేసినప్పుడు ప్రధానంగా జగత్రయం గనక, కాలత్రయం గనక, అగ్నులు మళ్ళీ 3 గనక తెలుసు కదా, గార్హపత్యాగ్ని, ఆహవనీయాగ్ని, దక్షిణాగ్ని. అలాగే బ్రహ్మ విష్ణు రుద్రులు, అకార ఉకారం అకారములు, ఈ మూడు మూడుగా జగత్తు ఉన్నది కనుక నీ శరీరములు స్థూల సూక్ష్మ కారణ రూపంగా ఉన్నది. జాగ్రత్త స్వప్న సుషుప్తులను అనుభవిస్తున్నావు కనుక ఈ మూడు అవస్థల్లోనూ నీకు ప్రమాదం రాకుండా ఈ మూడు శరీరాలు శుభమయ్యేటట్టు త్రిరేఖను ధరించాలి అన్నాడు ఇక్కడ. అదే త్రిపుండ్రం. అది ధరించినప్పుడు నాభి వరకు సర్వావయముల యందు ధరించాలి. నాభి వరకు, నాభి క్రింది భాగం వేరు, అది భస్మోద్ధూలన భస్మశయన దీక్షల్లో వేరే పద్ధతి. కానీ నిత్యం మాత్రం నాభి వరకు భస్మధారణ. అందులో ప్రధానంగా నుదురు, ఆ తర్వాత కంఠం ముందు వెనుక, పార్శ్వముల యందు, స్కంధముల యందు, భుజముల యందు, అదేవిధంగా మోచేతులు పక్కన మణికట్టుకి ధరించాలి చేతులకి, అలా వక్షస్థలానికి, వీపికి, ఉదరమునకు, నాభి వరకు మొత్తం 16 స్థానములు. ఈ 16 స్థానాలు 16 మంది దేవతలు ఉంటారు. అంతేకాదు 3 గీతల్లో మొత్తం ఒక్కొక్క గీతకు 9 చొప్పున 27 దేవతలు ఉంటారు.
ఇందరి దేవతల రక్ష శరీరాన్ని ధరిస్తుంది. అంతేకాదు, తెలిసినా తెలియకపోయినా భస్మధారణ అతి విశేషమైనటువంటి సుమ. అందుకే భస్మానికి అంత విశేషం. దుష్టశక్తులను తొలగించడంలో, దైవశక్తుల్ని స్వీకరించడంలో భస్మానికి గొప్పతనం ఉన్నది. అది ప్రత్యేకంగా ఏదైనా అనుష్ఠానాదులు చేసినప్పుడు తడి భస్మం ధరించాలి, రక్ష కోసం మామూలుగా పొడి భస్మం ధరించాలి అని కూడా విధానం చెప్తున్నారు. భస్మానికి అంత విశేషం ఉన్నది. భస్మంతో అభిమంత్రించి ఏ మంత్రమైనా మంత్రించి కానీ ధరిస్తే రక్ష లభిస్తుంది. అందుకే మన చిన్నప్పటి నుంచి విభూతి పెట్టుకోండి అయ్యా అన్నారు. అది విభూతి అంటే ఐశ్వర్యం అని అర్థం. భస్మ ఐశ్వర్యం అంటే అందులో ఒక్కొక్క కణంలో ముల్లోకాల సంపదలు ఉంటాయట. అదే శివుడు నా దగ్గరే ఉంది బూడిద తప్ప అంటే నమ్మద్దు, అన్ని ఐశ్వర్యాలు అక్కడ ఉన్నాయని అర్థం. అంత దివ్యమైనది ఆ భస్మము. అందుకే వివిధామిత పుణ్యపూరణి దృఢభక్తిర్భవనాశకారిణి భవతి త్రిపురారి భూషణి సతతం కేవల భస్మధారణి. భస్మధారణపై రమ్యమైన శ్లోకములు సనాతనుడైన ఋషి చేస్తున్నాడు. అది వివిధ అమిత పుణ్యపూరణి, అమితములైన పుణ్యాల్ని నింపుతుంది. దృఢభక్తిర్భవనాశకారణి, సంసారాన్ని పోగొట్టగలే దృఢభక్తిని వర్ధిల్ల చేస్తుంది. భవతి త్రిపురారి భూషణి, మా స్వామి భూషణంగా ధరిస్తాడు. అలాంటి భస్మధారణ విశేషమైనది అంటూ సితకేవల భస్మధారిణాం అధికార శివలింగ భూషణే, ఎవరైతే భస్మధారణ చేస్తారో వారే శివలింగ పూజకు అర్హులు. అత ఏవ తదర్చిత శివ వితరచ్చేవ తదీప్సితం ఫలం. భస్మధారణ రుద్రాక్ష లేకుండా శివారాధన చేయరాదు. అలా ధరించి శివ పూజ చేసే వాళ్ళ పట్ల శివుడు ప్రీతి చెందుతాడు.